కాదు సార్,
చెప్పు.
ఏం మీ ఏరియాలో ఎట్లుంది వ్యాపారము?
అది
కలెక్షను కలెక్షను
కల కలెక్షన్ కదా, కలెక్షన్ యావరేజ్ ఉంది సార్.
కొత్తపేట రూటే కదా మీది?
మాది కొత్తపేట కాదు, కర్నూలు రూట్లో కొత్తపేట.
కొత్తపేట మీది సార్?
మాది అరవై నగర్ మాది.
ఏం బా నీ కలెక్షన్ బాగుందిలే,
మాది బ్రహ్మాండం ఉంది మాది.
అరూర్ అరూర్ నగర్
బాగా మిద్దెలు కట్టించినావులే, రెండు మిద్దెలు.
మళ్ళా ఏదో దేవుడు ఇచ్చినాడు.
కాదు సార్, అరూర్ నగర్ అంటే అంత అరుచుకుంటూనే అయిపోతుంది ఇంకా.
మళ్ళీ నీది ఎట్లుందప్పా?
ఏం లేదు.
బస్ స్టాండ్ ఏరియా కదా నీది?
డల్ సార్.
ఏంది నాదైతే గిన ఈ పక్క బేకర్ కట్ట దగ్గర బా పోతామా ఇంటికి అమ్మా అయ్యా అని.
బేకార్ కట్టావు.
ఈ నడమ కొంచెం నేను అది టేప్ తెచ్చుకున్నానులే, అది ఆన్ చేసుకుంటా, అదే అరుస్తుంటది. ఏ ఆడ అరుస్తావు సార్ ఎండకి?
ఆహాహా, అవరే వీళ్ళు ఏం పేరు మన కూరగాయల వాళ్ళు, పలానా
కాదు కాదు.
కూర పెట్టుకుని వచ్చిన చూడు, అట్లా పెట్టుకుని వచ్చిన.
వాళ్ళు స్పీకర్ పెట్టుకున్నారు. అబ్బా,
అవును, ఇంకా ఒకే తూరి
అప్డేట్ కావాలి కదా మనం కూడా.
ఇట్లా ఎప్పుడైనా పాట పెట్టుకున్నారా?
ఇంకా
పాట వచ్చి ఇంత కూడింటి అమ్మో ఆ పాట రన్ అవుతుంది, తర్వాత అమ్మా అంటాం అంతే.
సార్ సార్ నాది కూడా సార్, నాది ఏం డల్గా ఉంది.
అట్లా
నీకు చూడు, నీకు ఇంకా ప్రమోషన్ రాలే, ప్రమోషన్ వచ్చినప్పుడు నీకు వస్తుంది అది.
పొట్టగాడు
అట్లా
మా ఇప్పుడు
పొట్టగాడు
మేము వచ్చి
మా కింద యాభై మంది ఉన్నారు, సార్ కింద నూట యాభై మంది, అతను సార్ కింద రెండు వందల యాభై మంది. నీ దగ్గర ఉండేది కేవలం యాభై మంది, వంద మంది సంచిని కానీ.
నిన్ను వచ్చి ఎంకరేజ్ చేస్తాంలే.
ఆ ఇంకొకటి ఏమంటే, ఏం సార్ ఎంత కొవ్వు,
చేయాలి మళ్ళా.
అవు, పువ్వు ఎక్కువ.
గుడి దగ్గర మొన్న తిరునాళ్ళు ఉండే కదా,
అవు.
అవు
ఓ ఏంటి మేము అందరం బ్యాచ్ చేసుకొని వాడు ఒకనికి దెబ్బ తగిలినట్లు కట్టు కడితే, ఇంకోనికి నెత్తి పలిగినట్లు కట్టు కడితే, ఇంకేకపోతే సెంటిమెంట్ కదా,
అవు
అవు
అట్లుంటేనే వేసేది పది రూపాయల నోట్లు.
అవు.
ఓ రోజు ఆడే తిరునాళ్ళు పెద్ద గలాడి జరిగా, ఏం లేదు నేను కూర్చుని మెట్ల కింద, లేదు కొట్టుకుంటే మనల్ని ఎవరు కొడతాడు, వాడు సిగ్గు వస్తుంది మనం కొడితే,
కొట్టుకుండ్రా
ఫిట్ ప్యాకెట్ నైన్ ఆడ ఫిట్ ఫిట్ ప్యాకెట్ నైన్ ఉండదు ఆడ.
బిచ్చగాని కొడితే ఏమన్నా ఉంటుందా? మనము చూడా, మనము మనల్ని కొడితే పది మంది వస్తారు, వాని కొడితే ఎవరు రాడు.
రాడు. కరెక్ట్.
ఎందుకంటావా, అరే పాపం బిచ్చగాని కొడుతున్నాడు రప్ప రప్ప వేస్తారు రేటు.
వేస్తారు వేస్తారు.
మనది వేరేలే, మనది మనది మన ఆ మళ్ళీ కాదు.
మన లెవెలే వేరే.
మొన్న ఏంది సార్, ఇంటికాడికి రాత్రి ఏదో కొంచెము బాగా ఆకలి అవుతుంటే ఒక ముగ్గురు వేసుకోపోయింటిలే, అమ్మా అంటే అంటే వానికి ఎంత దొంప పొక్కరు సార్ వానికి, ఏ పోతారు లేదు ఇక్కడి నుంచి, యాలలా పొద్దులే అనేసా అంటే తొమ్మిది అయిందిలే
ఏమంటాడు సార్? ఓరణి
ఆకలి కొనిపోయినావు మళ్ళా ఇంకా.
సార్. ఒకటి సార్, వేస్తే దానం చేయమను, లేకపోతే లేదు పోయిరాప్ప అంటే అయిపోయా.
అన్నావు అంతే కదా.
ఏ ఏం ఇవాళ పొద్దుకి పొద్దులే గిద్దులే అని చెప్పి అడిచా. నేను ఒకటే వార్నింగ్ ఇస్తే, కానిలే సార్ చాలా కోపంలో ఉన్నావు, ఒక పని చేస్తాంలే, నీకు మీ ఇంట్లో ఏం తింటున్నావు మాకు తెలుసు, మూడు పూట్లు వస్తున్నాం మేము,
ఎర్ర పాడ అవు అవు
అవు
నువ్వు మీ ఇంట్లో రోజు నువ్వు పొద్దున ఏం తింటున్నావు, మధ్యాహ్నం ఏం తింటున్నావు, రాత్రి ఏం తింటున్నావు మాకు తెలుసు.
అవు
నీ బండారం అంతా మేము మీ బంధువులకి మీ బంధువుల ఇంటికి కూడా పోతాం మేము, ఆడ చెప్తాం ఏం తింటున్నావు అని.
అవు
సిగ్గుమానం పోతుంది.
టిఫిన్ సరే తినవు,
తినవు
ఆ
రాత్రిపూట ఇంత రొట్టె తింటావు, షుగర్ వచ్చింది, ఆ షుగర్
ఏదో ఇంత తినటం లెక్క.
ఆ అవు
వచ్చింది, నీ కథ మాకు తెలుదా, నువ్వేం పో అని చెప్పి వస్తాయి. వాడు వెనకలు వచ్చా మళ్ళీ, రే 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 ఆగండి రానే అంటే ఏం ఏం స్వామి అంటే మేము చెప్పకండి రా ఇట్లా తింటున్నానని, బంధువులు బాగున్నామని చెప్పినాము.
మంచి పని.
మళ్ళీ ఆ మాట అడిగినప్పుడు మేము అయ్యా అన్నప్పుడు ఒక రొట్టెనే వేయాల, లేకపోతే పోయిరప్ప అనాల.
వేస్తే అయిపోయా.
అంతనా సార్ మరి?
అవు
దొంగ పొగురు.
కాదు, మన ఏరియాలో మన సెల్లులు అందరికీ ఉన్నాయి కదా ఇప్పుడు.
అవు
ఓ
మొన్న నువ్వు ఒక మెసేజ్ పెడుతుంది నాకు, నేను సెర్చ్ చేస్తే వాళ్ళ ఇంట్లో బంధువులందరికీ పంపించింది ఆయమ్మ ఈరోజు మా ఇంట్లో బిర్యానీ అని.
అవు బిర్యానీ. అవు
ఆయమ్మా.
మాకు కూడా వచ్చింది అది మెసేజ్. అదే నంబర్ ఇంటి నంబర్ కనుక్కొని పోయినామప్ప.
అవు
పోతే గిన ఆయమ్మ ఏమంటది తెలుసా, ఇంట్లో ఎంతమంది భేవ భేవ అంటున్నారు.
బౌ బౌ
అయ్యమ్మా ఇట్లా కొంచెం అన్నం వేయండి అమ్మా అంటే, అంటే
ఆ
అంతేలే.
డైరెక్ట్ మనం అడగలేం కదా బిర్యానీ అని,
అవు అవునవును,
అవు
ఏదో సద్దన్నం గిద్దన్నం అడుగుతాం అంతే.
అదే వేస్తారులే అని
మనకి ఆశ ఏం సార్, ఏముంది మనకి ఆశ
అంతేలే.
మనకేముంది.
అని చెప్పి, ఏం పా ఏం కరెక్ట్ టైంకి వచ్చినావనే అమ్మా
అదే
అంటే, ఏం మాకేం చెప్పి వండినావా ఏమన్నా కరెక్ట్ టైంకి వచ్చేకి బంధువులు పిలిచినట్లా?
అదే కదా, అదే కదా.
అట్లేం లేదక్క, ఇంక అందరింట్లో అడుక్కుంటూ అడుక్కుంటూ ఇట్లే వస్తుంది. ఏం చూడు అంటే అమ్మ సార్ నిన్న రాత్రిది చిత్రాన్నం ఉందానే. ఎంత మోసం సార్. నేను వెంటనే నువ్వు నీ ఊరుకుంటానా, నేను వెంటనే సెల్ చూపించి ఏమమ్మా అట్లా మాట్లాడతావు, ఇటు చూడు మెసేజ్ వచ్చింది మీ ఇంట్లో బిర్యానీ అంట, మీ బంధువులకంతా వండి పెడుతున్నావు, ఏం రెండు ముక్కలు వేయకూడదా ఆంటీ అంటే, నీకెవరు చెప్పారు మా ఇంట్లో బిర్యానీ అంటే, చూడు మెసేజ్ అంటే.
మెసేజ్ వచ్చింది నీకు అందులో,
ఆ అమ్మకి తెలుదు, నేను ఆ అమ్మ ఫ్రెండ్ లైక్ కొట్టినా,
కరెక్టే కదా? అవులే. ఓహో, అట్టొచ్చింది అది.
అట్లా వచ్చింది ఫేస్బుక్ లో, అట్లా నేను వచ్చిన అబ్బా ఏం అప్డేట్ అయినా నువ్వు నా అమ్మ అంటే, అమ్మా ఇప్పుడు బిచ్చగాళ్ళంటే ఆడాడికే ఉండరు, నీకు నువ్వు ఒక్క మిద్దనే కట్టింది, మా ఓనర్ ఉన్నాడు మూడు మిద్దలు లేపినాడు, ఏమంటే మా వృత్తి ఇది, కాపాడుకోవాలా అది అని చెప్తున్నాపా.
అవులే, ఏం అనుకుంటావు అనుకుంటారు. అవు వచ్చి ధర్మం కా బాగా చేస్తున్నావు. అది అది చిన్న చూపు చూస్తారు మనల్ని.
చిన్న చూపు కానీ మనకేం పట్టదులే, చిన్న చూసినా ఏం చూసినా సార్.
వారిని అమ్మ మనకి ఏమనుకున్నా ఏమనుకున్నా మనకి ఇబ్బందిలే, భయంలే.
ఒకటి సార్, ఇప్పుడు బస్ స్టాండ్ ఏరియాకి పోతాము, ఏంపా పోయినాక
అవు అవు
నాది బస్ స్టాండ్ అయితే పూర్ డల్ డల్లుగా.
డల్లా నువ్వు పొరపాటు చేసినావు, అప్డేట్ కాలే నువ్వు. ఇప్పుడు మన సంస్థ ఏమి కొంచెమా, మన సంస్థ పెద్దది మనది.
తిరగాల, తిరగా పెద్ద పెద్దది.
ఆ బస్ స్టాండ్ లో పోయినాము, ఒక ఆయన బాగా జమ్మును ఉన్నాడు, సూట్ గీట్ వేసుకొని.
ఆ, ఆ, ఆ,
అయ్యా అంటే ఏం నువ్వేం బాగునే ఉన్నావు కదా, అద్దాలు గిద్దాలు, మనం ఫ్యాషన్ కదా ఎప్పుడు, మనము ఏ- ఏ- ఏం అడుక్కోవాలన్నా కానీ ఫ్యాషన్ లో అడుక్కుంటాం.
ఆ, అవు. ఆడుకుంటారు.
వాడనే ఏం అద్దాలు పెట్టుకున్నావు అన్ని పెట్టుకున్నావు, ఏమైనా పని చేయకూడదా అంటే నేను ఒకే మాట అంటే ఇప్పకూడదా పని అంటే
ఆ, ఆ. మంచి పని చేసినావులే.
అంటే వాడు
వాడు కింద పైన మూసుకుంటాడు.
ఆ,
చూసుకునే చూసుకొని వాడు ఏమంటాడు, నీకెంత పొగురుంటే ఎట్లా అంటే నేనంటే అరే భయ్ ఇంతసేపు మాట్లాడితే ఒక పది రూపాయలు అయ్యా, నువ్వెవర్రా నాకు చెప్పేకి ఏంటి, పది పైసలు వేయలే మాటలు మాట్లాడుతున్నాడు వాడా మాట్లాడేది మనల్ని అని చెప్పి మేము అట్లా ఏ అడుక్కోవాలంటే చాలా ఘోరమైంది.
ఆ, ఆ. పది రూ- పది పైసలు లేనివాడు నువ్వు మాట్లా నువ్వా మాట్లాడేది? అదే కదా. డక్కాటి వాళ్ళు.
దానికోసమే కొంచెం అప్డేట్ కావాలి సార్ మనం కూడా. ఫోన్ పేలు కూడా చేపించినా కదా మన బ్యాచ్ కి స్టిక్కర్లు అన్ని.
ఓ ఓ
ఇప్పుడు ఇట్లా వంగే వాళ్ళకి వెనకలు అంటిస్తా, కన్ను లేని వాళ్ళకి మూతి కంటిస్తా,
స్కానర్.
ఓ ఓ
గుడ్డోళ్ళు యాక్టింగ్ చేస్తాం కదా. మాస్క్ మాస్క్ రెడీ చేపిస్తున్నది, స్కానర్ మాస్క్.
అవునులే అవునులే.
ఊరికి ఏం లేదు అయ్యా నేను గుడ్డు అని అంటే వాడు స్కాన్ కొట్టాలి అంతే.
అంతే అంతే. మనమేం త- మనమేం తక్కువనా మన వాళ్ళకి?
ఆ ఆ టైప్ లో చేపిస్తున్నా సార్. ఆ అయ్యలేదు పొద్దు మూకలు అయ్యా అని అరచలేం సార్.
వా- వాళ్ళే సావుకారు కాదు.
ఎన్ని ఎన్ని రోజులన్నీ ఇట్లా అరుచుకుంటుంటావు, మానం పోతుంది.
అసలే అసలు. అవు అవు కరెక్ట్ కరెక్ట్. అవు.
ఎట్లా పోయింది మనది,
ఏ స్పీకర్ పెట్టుకుంటే మీకు ఉన్నట్టు.
సరే సార్, ఇంకా అంత అయిపోయింది ఇక. ఓకే, పోయేదే ఇంకేముంది.
మళ్ళీ ఇంకెట్లా మళ్ళీ పోయేదేనా మళ్ళీ ఆ డ్యూటీకి ఎక్కుతున్నావు ఇంకా నువ్వు? నా- నేనైతే ఈరోజు లేదప్పా, నేను రెస్ట్ తీసుకుంటా.
రెస్ట్.
నువ్వప్పా బస్ స్టాండ్
నేను
నాకు ఏ లండన్ వస్తుంది, కసిబిసి అవుతుంది కడుపు.
నీకే పోరా నాయనా, నువ్వు ఈడ పిత్తేనా పిత్తేవు పారని పా, లే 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 పా సార్, పోయేసాం ఇంకా మేము.
ఆ,
ఆ, ఓకే ఓకే పా, లే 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 ఆ, బాయ్.
మేము కూడా పోయేస్తాం పా, పోయేస్తాం మేము కూడా.